ప్రస్తుతం కాలంలో హీరోయిన్స్ అందరూ కూడా వరుస పెళ్లిళ్ళు చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నారు. ఈ క్రమంలో పలువురు హీరోయిన్లు కూడా పాటు హీరోయిన్స్ కూడా వరుసగా పెళ్లిళ్ళు చేసుకుని కొత్త జీవితంలో అడుగు పెడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా బాలయ్య హీరోయిన్ కూడా పెళ్లిపీటలు ఎక్కడానికి సిద్ధమయ్యారు. నటి నటీషా దోషి కూడా అదే లిస్టులో యాడ్ అయిపోయింది. ఆమె పలు సినిమాల్లో హీరోయిన్గా నటించినప్పటికీ పెద్దగా సక్సెస్ మాత్రమే అందుకోలేకపోయారు. బాలయ్య హీరోయిన్గా నటించిన జై సింహ సినిమాలో నటించి మెప్పించారు. జై సింహ సినిమాలో హీరోయిన్గా నటించినటువంటి వారిలో ఒకరైనటువంటి నటీషా దోషి సినిమాల్లో తక్కువగా నటించినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను కూడా అభిమానులతో పంచుకునేవారు. ఇలా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉన్నటువంటి ఈమె తాజాగా నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ను సోషల్ మీడియా షేర్ చేశారు. దీంతో ఆ ఫోటోలు కాస్త వైరల్గా అయ్యాయి. ఈ సందర్భంగా ఆమె నిశ్చితార్థం ఫోటోలు షేర్ చేస్తూ తన కాబోయే భర్త పేరు మనషాషో అంటూ తెలియజేశారు. అతనితో కలిసి ఏడడుగులు వేయబోతున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. కానీ పెళ్లికి మాత్రం ఎప్పుడైనా తెలియజేయలేదు. అయితే ఈమె షేర్ చేసిన ఫోటోలను చూస్తుంటే ఈమె ప్రేమ వివాహం చేసుకోబోతున్నట్లు అర్థమవుతుంది. అయితే నటీషా దోషికి సంబంధించిన ఫొటోస్ మా వీడియో మీరు కూడా చూసేయండి.